బైబిలును తప్పు పట్టాలని, క్రీస్తును ఒక తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించాలని, బైబిలు ఒక అబద్ధాల పుస్తకమును నిరూపించాలని పాపం ఎంతగానో తాపత్రయపడిపోతున్నారండి. ఈరోజు మన రాజ్యాంగం ఈ డెమోక్రటిక్ కంట్రీలో, ఈ సోషలిస్ట్ కంట్రీలో ఎవరు ఎవరి విశ్వాసాన్నైనా ప్రకటించుకొనవచ్చు అనే మంచి రాజ్యాంగాన్ని కలిగిన వాళ్ళం మనం. అటువంటి స్వేచ్ఛ, స్వతంత్రం ఈ భారతదేశం మనకిచ్చింది. ఇందులో హైందవ సోదరులు ఉన్నారు, ఇస్లాం సోదరులు ఉన్నారు, క్రైస్తవ సోదరులు, బుద్ధులు, జైనులు, ఇంకా అనేక మంది ఉన్నారు. ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించవచ్చు, కానీ మరొకరి విశ్వాసాన్ని కించపరచకూడదు, ఎదుటివారి విశ్వాసాలను గాయపరచకూడదు, వారి నమ్మకాలను. ఈ విషయాన్ని తెలుసుకున్న మతపిచ్చి పట్టిన కొందరు మూర్ఖులు, మతపిచ్చి పట్టిన కొందరు మూర్ఖులు అదే పనిగా బైబిలులో తప్పులు ఉన్నాయి, అది నిజ దైవ గ్రంథం కాదు అని మాట్లాడుతున్నప్పుడు ఏమండి మమ్మల్ని ఏం చేయమంటారు మీరు చెప్పంటారా? ఏమండి, ఈ ప్రపంచం ఊరుకున్నా మేము ఊరుకోలేమండి, మేము ఊరుకోలేం. కారణం బాధ. మా తండ్రిని అవమానపరుస్తున్నప్పుడు, నేను నమ్మిన గ్రంథాన్ని కించపరుస్తున్నప్పుడు ఎందుకు ఊరుకోవాలి? నా దేవుడు బైబిల్లో నాతో ఏమన్నాడో తెలుసా? అజ్ఞానముగా మూర్ఖుడైన వాడు ఎవడు నోరు పారేసుకున్నా వాడి నోరు ముయించండి, వాడి నోరు ముయించండి అన్నాడండి. అలా ముయించమన్నప్పుడు ఈ జీవగ్రంథాన్ని చేతపట్టిన మనం చేయవలసింది యుద్ధం. ఎలా? ఆ ఆ ఎవరైతే తప్పుడుగా మాట్లాడుతున్నారో ఆ వ్యక్తి పైన కత్తితో జులిపించటం కాదు, తుపాకీని గురి చేసి కాల్చి చంపటం కాదు. ఏ వ్యక్తి అయితే ఆ వాదనలను ప్రజల మధ్య వినిపిస్తున్నాడో ఆ వాదనలను బహిరంగంగా ప్రజల మధ్య వారి తప్పుడు మాటలను నమ్మి అనేక మంది తమ విశ్వాసాలను కోల్పోతున్న సమయంలో మీరు నమ్మిన గ్రంథం ఎంత గొప్పదో అని ప్రకటించడానికి ఈ మాటలు మేము మాట్లాడుతున్నామండి. ఇతర మత బోధకులను నేరస్తులు చేయాలన్న ఆలోచన మాకు లేదు. జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చాలా మంది మాటలను వక్రీకరించే వాళ్ళు ఉన్నారు. ఏమండి, వాళ్ళు ఇతర మతస్థులను దూషిస్తారు అండి అని, ఇతర విశ్వాసాలను వాళ్ళు గాయపరిచే మాటలు మాట్లాడతారని కాదండి. ఎవరి జోలికి మేము వెళ్ళాం, మరలా చెప్తున్నాను, ఎవరి జోలికి మేము వెళ్ళాం. హైందవ సోదరులు వాళ్ళంటే మాకు గౌరవం, ఇస్లాం సోదరులు వాళ్ళంటే మాకు గౌరవం, ప్రేమ. కారణం మనమంతా ఒకే తండ్రి పిల్లలం. కానీ వాళ్ళలో ఏ ఒక్కరైనా బైబిల్ జోలికి వస్తే మాత్రం విడిచిపెట్టం. ఇది పబ్లిక్గా చెప్తున్నాను నేను. వాళ్ళలో ఏ ఒక్కరు బైబిల్ జోలికి వస్తే అది నేను నమ్మిన గ్రంథం కాబట్టి దానిని గూర్చి ఎవడు నోరు పారేసుకున్నా వాడు నోరు మూయించినంత వరకు నిద్రపోవన్న సంగతి మరలా మీకు హెచ్చరించి చెబుతున్నా నేను. It's warning. అనవసరంగా బైబిల్పై నోరు పారేసుకుంటున్నారండి. మేము ఎవరిపైన ఖురాన్ను కానీ హైందవ మత గ్రంథాలను కానీ మేము ఏనాడు అనమండి. అలా అనే అధికారం మాకు లేదండి. అది లేదు. నీకు ఛానల్ ఉంటుందో, నువ్వు నీ విశ్వాసాన్ని ప్రకటించుకుంటావు, నీ గొప్ప సారాన్ని నువ్వు చెప్పుకుంటావు, చెప్పుకో, అది నేను తప్పనను, నేను హర్షిస్తాను, అవసరమైతే నేను వింటాను నీ మంచిని. బైబిల్లో తప్పులు ఉన్నాయి, అది నిజ దైవ గ్రంథం కాదు అని మాట్లాడుతున్నప్పుడు బైబిల్ నా పవిత్ర గ్రంథంగా భావించే నేను వీళ్ళు మాటలు విని నోరు మూసుకోమంటారా? బైబిల్లో చెప్పినట్టుగా అజ్ఞానముగా మాట్లాడువాడు మాటలు నోరు మూయించమంటారా? మీరు చెప్పండి, చెప్పండి, నోరు మూయించాలా వద్దా? అయితే ఇప్పుడు సవాలు విసురుతున్నాను వినండి. ఒకవేళ బైబిల్ తప్పని నిరూపించే సత్తా గుండె ధైర్యం నీకుంటే బైబిల్లో ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ పెట్టే టర్మ్స్ అండ్ కండిషన్స్ నిలబడు, సవాలుకు సిద్ధం, సవాలుకు సిద్ధం. నీ జోలికి నేను రాను, నీ గ్రంథాన్ని పన్నెత్తు మాట కూడా నేను అనను. నేను గౌరవిస్తాను నీ గ్రంథాన్ని. ఇస్లాం సోదరులు నేను ప్రేమిస్తాను, హైందవ సోదరులు ప్రేమిస్తాను. నా యేసు జోలికి వచ్చావా విడిచిపెట్టను నిన్ను, విడిచిపెట్టను రా నిన్ను. ఇగో మీలో చాలా మంది ఉంటే వాడికి రాయండి దరిద్రుడికి. బహిరంగ సవాలు విసురుతున్నాను, రంకె వేస్తున్నాడు బైబిల్ పక్షాన. బైబిల్ దైవ గ్రంథమని నిరూపిస్తాను. సవాలుకు వస్తాడేమో అడగండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చాడు. టర్మ్స్ అండ్ కండిషన్స్ లో మొదటి కండిషన్ చెప్తున్నారు, వాడు ఓడిపోతే ప్రజల మధ్య బాప్తీసులు ఇచ్చి యేసు పాదాల మీద దాసుడిగా పడేస్తాను నేను. నా తండ్రి మీద నాకున్న అపారమైన ప్రేమ, నా జీవ గ్రంథమైన బైబిల్ మీద నాకున్న నమ్మకం, ఈ నమ్మకం ఏంటో సత్తా ఏంటో నువ్వు పోటీకి నిలబడితే మైదానంలో చూపిస్తాను రా బైబిల్ మగతనం ఏంటో నీకు. నాలుగు గోడల మధ్య టీవీ ఛానల్లో మాట్లాడడం కాదు, నడిబొడ్డుకు రా. ఉందా దమ్ము నీకు? ఉందా దమ్ము బైబిల్ తప్పని నిరూపించడానికి? నువ్వు ఎవరిని తీసుకొస్తావు తీసుకుని రారా, ఎవరిని తీసుకొచ్చినా పర్వాలేదు. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒప్పుకొని ప్రభుత్వం నుంచి, మరలా చెప్తాడు, ప్రభుత్వం నుంచి అన్ని జారీలతో ఆజ్ఞలతో ఈ పోటీని కండక్ట్ చేయాలి బహిరంగంగా. అప్పుడు నిరూపిస్తాను బైబిల్ నిజమైన దైవ గ్రంథమని. ఇప్పటికే మీరు విన్నారు బైబిల్లో ఉన్న మాటలు ఎంత గొప్పవో. ప్రపంచ శాస్త్రవేత్తలు వెండులో వణుకు పుట్టించే మాటలవి, దొంగ బోధకులు గుండెల్లో గుబులు పుట్టించే మాటలవి. ఏంట్రా ప్రాణం చేస్తావు నువ్వు? తీరా దమ్ముంటే తీ. చేతకాలంలో నువ్వు చేసే పని ఏదైనా ప్రాణాలు తీయడం. నువ్వు దేవుడి కోసం చంపడం అలవాటైతే నేను దేవుడి కోసం చావడానికి సిద్ధం. సిద్ధంరా? నీకు చంపే కలేజా ఉంటే, నీకు చంపే కలేజా ఉంటే చచ్చే కలేజా నా దేవుడి కోసం నాకు ఉంది. అది నువ్వు చేయలేవు. నువ్వు చెయ్యాలి అంటే ఆజ్ఞ పైనుండి రావాలి. నేను లేవాలి అంటే ఇక్కడి నుంచే.
నా దేవుడు తలుచుకుంటే నేను లేచిపోతాను భూమి నుంచి, అంతవరకు నిన్ను లేపుతూనే ఉంటాను ఎక్కడైనా సరే. దేవుని పిల్లలారా, ఇది నా తండ్రిని గూర్చిన ఆవేశం, ఆవేదన. రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం, దేవుణ్ణి గౌరవిస్తున్నాం. నా యేసు గురించి నేను చెబుతున్నాను, నచ్చితే విను. తప్పుడు మాటలు మాట్లాడక ఆయన కోసం కానీ బైబిల్ కోసం కానీ. మరలా చెప్తున్నాను, బైబిల్ అనేది మహాజ్ఞాన గ్రంథం. దీనిని తప్పని నిరూపించే మగాడు మొనగాడు ఎప్పటి వరకు చరిత్రలో పుట్టలేదు, భవిష్యత్తులో పుట్టబోడు. ఇది రాసుకోండి మీరు క్రీస్తు విరోధులారా, రాసుకోండి మీరు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ భూమి మీద ఊపిరి ఉన్నంత వరకు ఎవ్వడు బైబిల్ కోసం తప్పుడు మాట మాటలాడలేడు. ఎవరి జోలికి మేము వెళ్ళాం? హైందవ సోదరులు వాళ్ళంటే మాకు గౌరవం, ఇస్లాం సోదరులు వాళ్ళంటే మాకు గౌరవం, ప్రేమ. కారణం మనమంతా ఒకే తండ్రి పిల్లలము. కానీ వాళ్ళలో ఏ ఒక్కరైనా బైబిల్ జోలికి వస్తే మాత్రం విడిచిపెట్టం.